Hi all, welcome back to my channel. ఈరోజు మనం విష్ణువు దశావతారాలు కేవలం పురాణ కథలు కాకుండా జీవ పరిమాణ సిద్ధాంతానికి ఒక బ్లూ ప్రింట్ అని చెప్తే మీరు నమ్ముతారా? దీనిని మనం సైంటిఫిక్గా చూద్దాం. భూమిపై జీవం మొదట నీటిలోనే ఉద్భవించింది. సముద్రంలోని తొలి జీవులు ఏర్పడ్డాయి. లక్షలాది సంవత్సరాల పాటు చేపలే ప్రధాన జీవులుగా నిలిచాయి. అయితే విష్ణువు యొక్క తొలి రూపం ఏమిటి? ఒక చేప. మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మత్స్య అవతారంలోని కథలలో మహాప్రళయం గురించి ఉంటుంది. ఆ సమయంలో విష్ణువు మత్స్య రూపంలో హెచ్చరించారంట, జీవులను, జ్ఞానాన్ని, సంస్కృతిని రక్షించమని. ఇది కేవలం హిందూ పురాణంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా నాగరికతలలోనూ ఈ ప్రమాదకరమైన మహాప్రళయం గురించి రాసి ఉంది. మెసపటోమియా పురాణంలో కూడా రాసుంది. ఆ ప్రాచీన కాలంలో నిజంగానే గొప్ప వరదలు జరిగాయని జియోలాజికల్ ఆధారాలు కూడా ఉన్నాయి. ఇక్కడ డార్విన్ పరిణామ సిద్ధాంతం ప్రకారం జీవం నీటిలో మొదలై ఆపై భూమిపై వచ్చిందంట. ఇప్పుడు మనం దశావతారాలను పరిశీలిస్తే చేప అంటే మత్స్యావతారం, ఉభయచరులు అంటే విష్ణువు యొక్క కూర్మ అవతారం, భూమిపై జంతువు అంటే వరాహ అవతారం, అటుపై మానవుడు నరసింహ, వామన మొదలైనవి. ఇది ఒక సంపూర్ణ పరిణామ క్రమమే కదా! అంటే అప్పుడు ప్రాచీన ఋషులు శాస్త్రాన్ని వేల సంవత్సరాల క్రితమే ఊహించారా? మత్స్య అవతారం ఒక పౌరాణిక గాథ మాత్రమేనా, లేక దాని యొక్క శాస్త్రీయ సత్యానికి ఒక ముహూర్త?